హలో ఫ్రెండ్స్, ఈరోజు మన టాపిక్ వచ్చేటప్పటికి మన ఇళ్ళకు వాడే MCBని ఏ విధంగా సెలెక్ట్ చేసుకోవాలి అనే దాని గురించి చెప్తాను. సో మీరు ఎప్పుడైనా ఇల్లు కట్టించుకుంటే కంపల్సరీగా ఇలాంటివి మీరు మీ ఒకవేళ ఉంటే ఒకసారి మీరు కూడా ఒకసారి చిన్న ధ్యాస పట్టండి చూడడానికి. సో తెలుసుకోవడానికి అట్లీస్ట్ ట్రై చేయండి. సో MCBని మన ఇళ్ళకి ఎలా సెలెక్ట్ చేసుకోవాలి అనే దాని గురించి ఈరోజు నేను మీకు చెప్తాను. సో తెలుసు కదా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. సో ఇప్పుడు మనం ఏం చేస్తాం, MCB అంటే ఏంటి సార్ అంటే, MCB అంటే మినియేచర్ సర్క్యూట్ బ్రేకర్. సో దీనివల్ల ఉపయోగం ఏంటి సార్ అని అంటే, MCB అనేది షార్ట్ సర్క్యూట్ నుంచి ఓవర్లోడ్ నుంచి మనకి ఈక్విప్మెంట్ని ప్రొటెక్ట్ చేస్తుంది అనమాట. ఓకే, సో ఒక ఫ్రిడ్జ్ ఉందనుకోండి, ఫ్రిడ్జ్లో ఏదో ఫేస్ న్యూట్రల్ టచ్ అయిపోయింది, అప్పుడు ఏమైంది, షార్ట్ సర్క్యూట్ అయింది. షార్ట్ సర్క్యూట్ అయితే అప్పుడు ఏమవుద్ది, ఈక్విప్మెంట్ కాలిపోద్ది, ఏదో డ్యామేజ్ అవుద్ది, ఏదో లోపల ఉన్న కంప్రెసరో ఓవర్లోడ్ రిలేయో లేకపోతే కెపాసిటర్ ఏదైనా జరగవచ్చు లోపల వాటికి. సో అలా జరగకుండా ఏం చేస్తుంది, MCB అనేది ట్రిప్ చేస్తుంది. సో ఉదాహరణకి ఒక పంపు తీసుకోండి, single phase pump. So single phase pump capacity వచ్చేటప్పటికి 2 amps అనుకోండి. సో ఇక్కడ 2 amps రన్నింగ్లో ఏదో లోపల ఏదైనా ప్రాబ్లం వచ్చి, మెకానికల్ సైడ్ ఏమైనా ప్రాబ్లం వచ్చి 2 amps కంటే 6 amps 7 amps తీసుకుంటుంది అనుకోండి, అప్పుడు ఏమవుద్ది, ఓవర్లోడ్ అయినట్టు కదా, నీ మోటార్ కెపాసిటీ యాంపరేజ్ కంటే ఎక్కువ తీసుకుంటుంది. అంటే అప్పుడు ఏమైనట్టు ఓవర్లోడ్ కండిషన్ అనమాట. అప్పుడు ఏం చేస్తుంది, MCB అనేది ట్రిప్ చేస్తుంది. సో ఇలాంటి వాటి కోసం ఈ యొక్క MCB అనేది చాలా ఉపయోగపడుతుంది అనమాట. సో MCB అంటే ఏంటి చెప్పుకున్నాం, మినియేచర్ సర్క్యూట్ బ్రేకర్. ఇది షార్ట్ సర్క్యూట్ నుంచి ఓవర్లోడ్ నుంచి ప్రొటెక్షన్ అనేది ఇస్తుంది. సో MCBని ఎలా సెలెక్ట్ చేసుకోవాలి సార్ అని మీకు ఒక డౌట్. సో ఏదైనా ఒక MCBని సెలెక్ట్ చేయాలంటే ఈ రూమ్లో సపోజ్ ఇంటికి వచ్చేటప్పటికి మా ఇంట్లో ఇన్ని రూమ్లు ఉన్నాయి. సో ఒక రూమ్లో లైటు, ఫ్యాను, టీవీ ఇవన్నీ ఉంటాయి. సో వీటికి మీరు ఏం చేయాలంటే వ్యాటేజ్ క్యాల్కులేషన్ చేసుకొని వ్యాటేజ్కి లోడ్ కరెంట్ ఎంత తీసుకుంటుందో క్యాలిక్యులేట్ చేసుకోవాలి. ఓకే, సో నాకు ఎంత 6 amps ఉంది, 6 amps ఎంత MCB వేయాలి అని మీకు ఒక అవగాహన ఉండాలి. సో 6 amps ఎంత MCB వేయాలి సార్ అని అంటే దీనికి ఒక క్యాలిక్యులేషన్ ఉంది. 6 amps into 20% add చేయాలన్నమాట. ఓకే, ఎప్పుడైనా ఒక MCBని మీరు సెలెక్ట్ చేస్తున్నారంటే అది ఎప్పుడు మీ యొక్క లోడ్ కనెక్టెడ్ లోడ్ కంటే 20% ఎక్స్ట్రా ఉండాలి, లేదంటే కనెక్టెడ్ లోడ్ కంటే గ్రేటర్ ఎక్కువ ఉండాలన్నమాట. ఓకే, ఇదన్నమాట. సో నెక్స్ట్ ఇంకేంటి సార్, MCBలో బ్రేకింగ్ కెపాసిటీ అంటే ఏంటి సార్? సో MCBలో ఎక్కువగా మనకి బ్రేకింగ్ కెపాసిటీ ఎక్కువ ఉండేది రెసిడెన్షియల్కి అయితే 6 KA, ఇండస్ట్రియల్కి అయితే 10 KA ఎంసీబీలకి, ఎంపీసీబీలకి, ఎంసీసీబీలకి అయితే 30, 32 KA, 50 KA అలా ఉంటాయి. ఎందుకంటే అక్కడ ఎంసీసీబీలు అనేవి హై యాంపరేజ్, హై లోడ్స్ దగ్గర వాడతారనమాట. అక్కడ షార్ట్ సర్క్యూట్ బ్రేకింగ్ కెపాసిటీ ఏదైతే ఉందో అక్కడ ఎక్కువ ఉండాలి. షార్ట్ సర్క్యూట్ అయినప్పుడు ఎక్కువ కరెంట్ అనేది అక్కడ ప్రొడ్యూస్ అవుద్ది. అందుకోసమే ఇక్కడ మనకి షార్ట్ సర్క్యూట్ అయినప్పుడు 10 KA ఇండస్ట్రీలో, ఈ రెసిడెన్షియల్ అయితే 6 KA కంటే తక్కువ ఉంటుంది. అందుకోసం చెప్పేసి మన ఇంటికి వచ్చేటప్పటికి 6 KA ఉన్న బ్రేకింగ్ కెపాసిటీ గల ఎంసీబీలను మాత్రమే చూస్ చేసుకోండి. ఓకే, ఇదనమాట. నెక్స్ట్ వచ్చేటప్పటికి టైప్స్ ఆఫ్ ఎంసీబీస్. సో ఎంసీబీలో చాలా రకాల టైప్స్ ఉన్నాయి సార్. ఇందులో మనం ఏ టైప్ వాడాలి? బి టైప్ అనేది ఇళ్ళకు వాడతాం అనమాట. రెసిడెన్షియల్ పర్పస్కి బి టైప్ వాడాలి. అలాగే సి టైప్ వచ్చేటప్పటికి మోటార్స్, అలాగే ఇప్పుడు ఇలాంటివి వెల్డింగ్ మిషన్స్, అలాంటి వాటికి వెల్డింగ్ మిషన్స్కి అయితే డి టైప్ వాడాలి. సో మోటార్స్కి, అలాగే మిషనరీకి, చిన్న చిన్న మిషనరీస్కి, కంట్రోల్ ప్యానల్స్కి ఎక్కువగా సి టైప్ అనేవి వాడతారనమాట. సో ఇప్పుడు వచ్చేయండి, డి టైప్ అనేది వచ్చేటప్పటికి ట్రాన్స్ఫార్మర్స్కి, ట్రాన్స్ఫార్మర్ అంటే ఇప్పుడు వెల్డింగ్ మిషన్లో ట్రాన్స్ఫార్మర్ ఉంటుంది, సో డి టైప్ వాడతారనమాట. అలాగే heavy loads, high loads, motor capacity, amperage అనేది ఎక్కువ ఉన్న వాటికి మ్యాక్సిమం సి టైపే వాడతారు. డి టైప్ కూడా వాడుకోవచ్చు. ఓకే, మీరు వాడుకోవాలనుకుంటే. ఓకేనా? సో ఇప్పుడు మనం ఎంసీబీని ఎలా పోల్స్ అనేది ఎలా సెలెక్ట్ చేయాలి? ఎంసీబీలో పోల్స్ ఉంటాయి, సింగిల్ పోలా, 2 పోలా, 3 పోలా, 4 పోలా అని. Okay, so MCB single pole అంటే మనం రూమ్కి, ఇప్పుడు నా దగ్గర మా ఇంట్లో 2 బెడ్రూమ్ ఉన్నాయి, ఒక కిచెన్ ఉంది, దేనికి దానికి ఇండివిజువల్గా ఎంసీబీలు ఎక్కువ సింగిల్ పోలే వాడాలి. ఓకే, సో న్యూట్రల్ అనేది అన్నిటికీ కామన్గా ఉంటుంది కాబట్టి. సో 2 పోల్ ఎక్కడ వాడతాం సార్ అని అంటే మెయిన్స్, రూమ్ మొత్తం మెయిన్స్ ఏదైతే ఉంటుందో దానికి వాడుకోవచ్చు అనమాట. లేదంటే మిషనరీస్కి వాడుకోవచ్చు సపరేట్గా. సి టైప్ అయితే సపరేట్గా ఒక మిషనరీకి వాడతారు. అలాగే 3 పోల్ అనేది ఎక్కడ వాడతాం ఎక్కువగా? మోటార్స్కి 3 ఫేజ్ సప్లై ఇచ్చినప్పుడు వాడతాం. 4 పోల్ అంటే ఎక్కువ ఎక్కడ వాడతాం? రెసిడెన్షియల్ కాంప్లెక్స్లో, రెసిడెన్షియల్ బిల్డింగ్స్లో, పెద్ద పెద్ద వాటిలో 4 పోల్ వాడతాం. ఓకే, ఇదనమాట. సో 4 పోల్ అంటే ఏంటి సార్ అంటే 3 ఫేసు ఒక న్యూట్రల్ ఉంటుంది. 2 పోల్ అంటే ఒక ఫేసు ఒక న్యూట్రల్, ఇలాగనమాట. సో ఈ విధంగా మనం ఎంసీబీని సెలెక్ట్ చేసుకోవాలి. సో సెలెక్ట్ చేసే దాన్ని మనం ఎలా సెలెక్ట్ చేసుకోవాలో చెప్పుకున్నాం. ముందు పారామీటర్స్ MCB పారామీటర్స్ చూసుకోవాలి. అలాగే మనం ఎక్కడ వాడుతున్నాం, ఏ టైప్ MCB వాడాలో తెలుసుకోవాలి. అలాగే మనకి సింగిల్ పోల్ కావాలా, 2 పోల్ కావాలనేది కూడా తెలుసుకోవాలి. సో ఇవన్నీ తెలుసుకున్న తర్వాతే మనం MCB అనేది సెలక్షన్ చేసుకొని మనం వాడుకోవాలన్నమాట. ఇవన్నీ మనకి కరెక్ట్గా ఉంటే అప్పుడు మనకి మ్యాక్సిమం ఇన్ కేస్ ఏదైనా సడన్గా ఏదైనా ప్రాబ్లం వచ్చినా మన ఈ మిషనరీస్ అనేవి సేవ్ అవుతాయి. మ్యాక్సిమం అలా రావు. సో ఇన్ కేస్ అలాంటివి ఏమైనా ఉంటే మీ ఇంట్లో ఏమైనా ఉంటే చూడండి, ఒకసారి నాకు కామెంట్ చేయండి. Bye friends, have a good day.